Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మౌనరాగం పదిహేడవ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? మామయ్య గారు పడుకునే ఉన్నారుగా అత్తయ్య, ఏడుస్తున్నారని ఎందుకు చెప్పారు అంది దేదీప్య. లేదమ్మా, నేను నీ దగ్గరకు వచ్చే వరకు ఏడుస్తూనే ఉన్నారు, ఇప్పుడు పడుకున్నట్టుంది. నీకు అనవసరంగా శ్రమ ఇచ్చాను, అయినా నీ గదిలోకి ఈ సమయంలో నేను రాకుండా ఉండాల్సింది అంది బాధగా. అదేం లేదులేండి అత్తయ్య, ఇంతకీ మామయ్య గారు ఎందుకు ఏడ్చారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి, రేపు హాస్పిటల్కి తీసుకెళ్ళి డాక్టర్ గారికి చూపిద్దాం అంది దేదీప్య. ఇప్పటికే నువ్వు మా కొడుకు దగ్గర లేకపోయినా మా కోసం ఎంతో చేసావు, ఇంకా ఎందుకులే తల్లి ఈ హాస్పిటల్లో మందులు, మేము నీకేమవుతామని అంది. అలా అనుకుంటే ఎవరికి ఎవరు ఏమీ కారు. ఆధారపడే స్థితిలో ఉన్నప్పుడు ఆదుకోవటం ధర్మం. నేను కూడా బాధల్లో ఉన్నప్పుడు అలా ఆదుకోబడిందాన్నే. మీకు ముందే చెప్పాను, అందరూ బాగుండాలి, ఏది చేసినా సంబంధం చూడొద్దు అని. రేపు మామయ్య గారిని హాస్పిటల్కి తీసుకెళ్దాం, భయపడకుండా పడుకోండి అంది దేదీప్య. ఆయన బాధపడేది ఏడ్చేది నీ గురించే తల్లి, ఆయన ఆరోగ్యం ఇప్పుడు బాగానే ఉంది అంది. నా గురించా? నా గురించి ఎందుకు? ఇప్పుడు నువ్వు అన్ని విధాలా బాగున్నావు తల్లి, కానీ తోడు లేకుండా ఒంటరిగా ఉన్నావు. ఇదంతా దీపక్ నీకు చేసిన అన్యాయం వల్లనే కదా. అది తలుచుకుని కొడుకుని తిడుతూ ఆయనలో ఆయనే ఏడ్చుకుంటూ ఉన్నారు. ఎంత ఆపినా ఆగలేదు, అందుకే నీ దగ్గరకు వచ్చాను అంది. అవునా, మంచి పని చేశారు. ఈ విషయం గురించి రేపు నేను మామయ్య గారితో మాట్లాడతాను, మీరు పడుకోండి అంటూ ఆమె పడుకునే వరకు అక్కడే ఆగి తన గదిలోకి వెళ్ళింది దేదీప్య. కానీ తను నిద్రలో ఉన్నప్పుడు లక్ష్య అన్వేష్కి తను కాల్ చేసి ఏడవటం, అతను ఓదార్చడం నిజం కాదని కల అని తెలిసి thank God అనుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకుని పడుకుంది. ఇక రోజు కన్నా ముందుగానే నిద్రలేచింది దేదీప్య. వాకింగ్కి వెళ్ళొచ్చింది. ఫ్రెష్ అప్ అయి టిఫిన్ చేశాక మామయ్య గారు మీతో కొంచెం మాట్లాడాలి అత్తయ్య, మీరు కూడా ఉండండి అంటూ ఆ ఇద్దరిని ఒక చోట కూర్చోబెట్టింది దేదీప్య. చెప్పమ్మా, ఏం మాట్లాడాలి అన్నారు ఆయన. రాత్రి మీరు ఏడ్చారట కదా మామయ్య, అత్తయ్య చెప్పారు. అయినా ఈ వయసులో మీరు ఏడవడం ఏమిటి? ఆయన వెంటనే మాట్లాడలేదు. నేను ఒంటరిని అని మీకు ఎవరు చెప్పారు మావయ్య? మీకు మీరే అలా అనుకోకండి. ప్రస్తుతం నేను చాలా పనుల ఒత్తిడిలో ఉన్నాను, తోడు గురించి ఆలోచించే టైం కూడా లేదు. అయినా మీరు ఇప్పుడు నా గురించి ఆలోచించి ఏడ్చి మాత్రం ఏం చేస్తారు, ఏం చేయగలరు అంది. అది కాదమ్మా, దీపక్ బాగా చెడిపోయాడు, వాడు ఎలాగూ పనికిరాడు. కానీ కానీ నువ్వేం పాపం చేశావని ఇలా ఒంటరిగా ఉండాలి? నీ వయసు కూడా చిన్నదే కదా అన్నాడు బలరామయ్య. మీరు అలా మాట్లాడకండి మావయ్య, మీరు మాట్లాడేది వింటుంటే నేనేదో నా జీవితానికి న్యాయం చేసుకోకుండా నేరం చేస్తున్నట్టుంది. నాకేం కావాలో నాకు తెలుసు.
అయినా తోడు అంటే బాధలు రాకుండా బాధ పెట్టకుండా రక్షణ కల్పించేవాడని కదా. అలాంటి తోడునే కదా అందరూ భర్త అని అంటారు. కానీ నాకు బాధలు వచ్చింది నా భర్త వల్ల. ఇది మీకు కూడా తెలుసు. నేను బాధల్లో ఉన్నప్పుడు మా అన్నయ్య కూడా నా పక్కన లేరు, స్టేట్స్లో ఉన్నారు. నేను ఎలా ఉన్నానో ఇప్పటికీ ఆయనకి తెలియదు. ఇప్పుడు నా గురించి మీరు బాధపడుతూ ఏడవటంలో అర్థం లేదు అంది. అది మాకు తెలుసమ్మా, కానీ దీపక్తో నువ్వు గడిపింది తక్కువ, ఇంకా చాలా జీవితం ఉంది నీకు. పెళ్లి చేసుకో తల్లి, నీ తల్లిదండ్రుల స్థానంలో మేము నిలబడతాం. నువ్వు పెళ్లి చేసుకుంటే చూసేవాళ్లకు కూడా నీకో భర్త ఉన్నాడని తెలుస్తుంది. నువ్వు కూడా సౌభాగ్యవతిగా ఉండొచ్చు. ఇది నేను బాగా ఆలోచించి చెప్తున్నాను. నువ్వు ఆ రోజు మమ్మల్ని రోడ్డు మీద చూసి నీ దారి నువ్వు వెళ్ళుంటే నీ గురించి ఇంతగా ఆలోచించేవాణ్ణి కాదు. నువ్వు కూడా అందరిలాగే అనుకునేవాణ్ణి. కానీ నువ్వు అలా చేయలేదు. అందుకే నీ గురించి నేను ఇంతగా ఆరాటపడుతున్నాను. ఏది ఏమైనా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుని బాగుండాలి తల్లి అన్నాడు బలరామయ్య. సరే మావయ్య, దానికి నా మనసు ఇప్పుడు సంసిద్ధంగా లేదు. నేను కూడా ఆలోచించుకోవాలి కదా. ఇలా చేయటం వల్ల నేను బాగుంటాను, నా జీవితం బాగుంటుంది అని అనిపించినప్పుడు ముందు మీకే చెప్తాను. మీరే కదా ఇప్పుడు నాకు అన్నీ. అందుకే రాత్రి ఏడ్చినట్టు నా గురించి ఇంకెప్పుడు ఏడవకండి. ముఖ్యంగా ఈ వయసులో మీకు ఏడుపు అనేది అంత మంచిది కాదు. మీరు ఇలా మానసికంగా బాధపడుతూ ఉంటే మీ ఆరోగ్యం తొందరగా పాడవుతుంది. అత్తయ్య చూడండి రాత్రి నుంచి ఎలా భయపడుతున్నారో అంది దేదీప్య అక్కడే కూర్చునున్న భ్రమరాంబిక వైపు చూస్తూ. వాళ్ళకేం మాట్లాడాలో తెలియక ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. దేదీప్య మళ్ళీ పెళ్లి చేసుకునే ఉద్దేశంతో లేదని అర్థమైంది వాళ్ళకి. కానీ ఎప్పటికైనా చేసుకోవాల్సిందిగా అని మనసులో అనుకున్నారు. నేను ఇక వెళ్తాను మావయ్య, ఆఫీస్లో పనుంది అంటూ దేదీప్య వెళ్ళింది. దేదీప్య వెళ్ళాక కూడా బలరామయ్య, భ్రమరాంబిక ఆమె గురించి ఆలోచిస్తూ కూర్చున్నారు. లక్ష్య అన్వేష్కి కాల్ చేసింది కావ్య. చెప్పు కావ్య అన్నాడు లక్ష్య అన్వేష్. అతను బిజీగా ఉన్నప్పుడు తప్ప ఏ టైంలో కావ్య కాల్ చేసినా మాట్లాడతాడు. మీతో కొంచెం మాట్లాడాలి, బిజీగా ఉన్నారేమో అని అంది కావ్య. లేదు, ఇప్పుడే ఫ్రీ అయ్యాను, ఏంటో చెప్పు అన్నాడు. దేదీప్య మీకు గుర్తుందా? ఇప్పటి దేదీప్య కాదు, ఒకప్పటి దేదీప్య అంది కావ్య. నిన్న దేదీప్య మొహంలో బాధ చూశాక దేదీప్య గురించి లక్ష్యాన్వేష్తో మాట్లాడి ఈరోజు ఏదో ఒకటి తేల్చుకోవాలని నిర్ణయించుకుంది కావ్య. కావ్య, ఈరోజు ఆఫీస్లో వర్క్ ఎలా చేశావు, నార్మల్గానే ఉన్నావా అన్నాడు నవ్వుతూ. వర్క్ మైండ్తో ఆలోచించే మీలాంటి వాళ్ళకు వర్క్ తప్ప ఇంకేం గుర్తు రాదని నాకు తెలుసులేండి. అయినా దేదీప్య గురించి ఎందుకు అడుగుతున్నానంటే ఒకప్పుడు దేదీప్య కోసం మీరు పడ్డ తపన తాపత్రయం ఇప్పుడు ఏమయ్యాయో తెలుసుకుందామని. మీరు దేదీప్యకు పంపిన మెసేజ్లు ఇప్పటికీ నా దగ్గర భద్రంగా ఉన్నాయి. వాటిని చూస్తుంటే ఇప్పటి మీ ముభావం చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది అంది కావ్య. అప్పటి దేదీప్య నేను ఎప్పుడో మర్చిపోయాను కావ్య, ఇప్పటి దేదీప్య మాత్రమే నాకు గుర్తుంది. మెసేజ్లు నీ దగ్గర ఎందుకున్నాయి, డిలీట్ చేస్తే పోతాయి కదా, ఇంకా ఎందుకవి అన్నాడు.
ఆ మెసేజ్లు నాకు నచ్చాయి, అప్పుడప్పుడు చదువుకోవచ్చని అలాగే ఉంచుకున్నాను అంది కావ్య. అవి నీకు పంపినవి కావు కదా అన్నాడు వెంటనే. అబ్బా, ఈ లక్స్ సోప్కి నా మనసు ఎప్పుడు అర్థమవుతుందో, అసలు అవుతుందో లేదో అని మనసులో అనుకుంటూ, అవి మీ ప్రియురాల కోసం పంపినవేనని ఒప్పుకుంటున్నాను మహాశయ. అప్పట్లో ఆమె మిమ్మల్ని గుర్తించాలని ఎంత పట్టుదలతో ప్రయత్నించారో ఇప్పుడు ప్రపంచం మిమ్మల్ని గుర్తించాలని ప్రయత్నిస్తున్నారు, అంతే తేడా. మీ ప్రయత్నం అప్పుడు ఫలించకపోయినా ఇప్పుడు ఫలించిందిలేండి, ప్రముఖ స్థాయిలో నిలిచారు అంది కావ్య. లక్ష అన్వేష్ నవ్వాడు. అతని నవ్వు ఎప్పుడైనా బాగుంటుంది, ఈరోజు ఇంకా బాగుంది. లక్ష్యం అనే మహాశక్తిని ఆషామాషిగా తీసుకోకుండా చిత్తశుద్ధితో, పట్టుదలతో, కృషితో సాధించుకుంటే ఒక మనిషిలో ఎలాంటి సంతృప్తి పుడుతుందో అంతకన్నా ఎక్కువ సంతృప్తి అతని నవ్వులో వినిపించింది. చదువుకునే రోజుల్లో దేదీప్య తప్ప మరో ఆలోచన లేని మీరు ఈ స్థాయికి రావటమే ఆశ్చర్యంగా ఉంది. దీనికి కారణం దేదీప్య ఇప్పుడు మీ పక్కన ఉండటమే అని అనుకోకుండా ఉండలేకపోతున్నాను అంది కావ్య. అలా ఎప్పుడు అనుకోకు కావ్య. ప్రతి రాయి తనలో ఒక శిల్పాన్ని దాచుకుని ఉంటుంది. సుత్తితో బద్దలు కొడితే శిల్పం రాదు, ఉలితో నెమ్మదిగా చెక్కాలి. అలాగే ప్రతి మనిషిలోనూ ఒక శక్తి ఉంటుంది. ఏదో సాధిద్దామన్న ఊహల్లో బ్రతికితే విజయం రాదు. కష్టమనే ఉలితో పట్టుదలగా చెక్కితే గెలుపు అనే శిల్పం బయటపడుతుంది. ఈ ఆ తపన లేని మనిషి రాయిలాగే బతుకుతాడు. నాకు రాయిలా బతకటం ఇష్టం లేక కష్టపడ్డానంతే, కానీ నువ్వు అనుకున్నదేమీ కాదు అన్నాడు లక్ష అన్వేష్. అతను తన కష్టాన్ని నమ్ముకుని తను వేసిన ఒక్కొక్క అడుగుని గుర్తు చేసుకున్నాడు. కావ్య మాట్లాడకుండా మౌనంగా ఉంది. ఏమిటి కావ్య మాటలు ఆపేశావు? ఇవాల్టి వార్తలు ఇంతటితో అయిపోయాయా అన్నాడు సరదాగా. అయిపోలేదు, ఇంకా ఉన్నాయి, వినండి. నేను దేదీప్య భర్త దీపక్ ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నాం. దేదీప్య దీపక్ ఏవో కారణాల వల్ల విడిపోయారు. అతను త్వరలోనే దేదీప్య విలువ తెలుసుకుని మారబోతున్న టైంలో నేహ అనే అమ్మాయి పరిచయమై దేదీప్య అవసరం దీపక్ లేకుండా చేసింది అంది కావ్య. ఇన్ని రోజులు నాకు ఈ విషయాలు ఎందుకు చెప్పలేదు అన్నాడు కాస్త కోపంగానే లక్ష అన్వేష్. మానసికంగా బాధపడుతున్న దేదీప్య మొహం చూసైనా అర్థం చేసుకుని తన ప్రాబ్లమ్స్ ఏమిటో అడగవలసింది కదా, అడిగారా అంది కావ్య నిష్ఠూరంగా. ఎలా అడుగుతాను, చెప్తే వినేవాణ్ణి, అయినా ఆమె పర్సనల్ విషయాలు నాతో ఎప్పుడూ చెప్పేది కాదు అన్నాడు. నేను అనేది అది కాదు, మీరు అడగవలసింది కదా అని. కానీ మీరు అడగరు. మీకు దేదీప్య అంటే ఇంట్రెస్ట్ తగ్గిపోయింది, అభిమానం లేదు, ప్రేమ అంతకన్నా లేదు. ఆమె సమస్యలను పరిష్కరించాలన్న ధ్యాస కూడా లేనంతగా మీ లక్ష్యంలో మీరు మునిగిపోయారు అంది నిర్మోహమాటంగా. కావ్య, నన్ను వదిలి, నాకు బోలెడు పనుంది అంటూ కాల్ కట్ చేశాడు లక్ష అన్వేష్. అతని పద్ధతి కావ్యకు నచ్చలేదు. మగవాళ్ళెప్పుడూ స్వార్థపరులే అనటం విన్నది కానీ ఇప్పుడు లక్ష అన్వేష్ రూపంలో చూస్తోంది.
అప్పుడెప్పుడో ఒక సందర్భంలో లక్ష్యాన్వేష్ కావ్యతో అర్థం లేని మొహమాటాలకు, నిరర్ధకమైన మానవ సంబంధాలకు ప్రాధాన్యత ఇవ్వటం నాకు ఇష్టం ఉండదు అనటం గుర్తొచ్చింది కావ్యకి. లక్ష్యాన్వేష్ కావ్య కాల్ని కట్ చేసిన వెంటనే లేచి కారు దగ్గరికి వెళ్ళాడు. కారులో కూర్చుని ఎప్పుడూ లేనంత వేగంగా డ్రైవ్ చేసుకుంటూ నేహ ఇంటికి వెళ్ళాడు. కారు దిగి హుందాగా నడుచుకుంటూ లోపలికొస్తున్న లక్ష్యాన్వేషం చూసి ఎవరు అన్నట్టుగా చూస్తూ నిలబడింది నేహ. అతను ఆమె దగ్గరికి వెళ్ళి నేహ అంటే మీరేనా అంటూ నేహ మొహంలోకి ప్రశ్నార్థకంగా చూశాడు. నేనే అంది నేహ. నేహ వయసు దేదీప్య కన్నా పెద్దదేం కాదనిపించింది. నేను లక్ష్యాన్వేష్ని, లక్ష్యం పత్రిక చైర్మన్ని అన్నాడు లక్ష్యాన్వేష్. చెప్పండి, నేను మీతో కొంచెం మాట్లాడాలి. లోపలికి రండి అంటూ మర్యాదపూర్వకంగా లోపలికి ఆహ్వానించింది. లోపలికెళ్ళి కూర్చున్నాడు లక్ష్యాన్వేష్. దీపక్ మీకేమవుతాడు అడిగాడు లక్ష్యాన్వేష్. అతను అడిగే తీరుకి తడబడింది. ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు నేహకి. మళ్ళీ రెట్టించి అడిగాడు. మీకెందుకు అంది ధైర్యాన్ని కూడదీసుకుంటూ. అంత అర్థం కాని అర్థం లేని రిలేషన్ మీది, సమాధానం చెప్పలేకపోతున్నారు అని లక్ష్యాన్వేష్ అనగానే నేహకు చిరాగ్గా అనిపించింది. మొన్న అభిరామ్ రావటం, ఈరోజు ఇతను రావటం, వీళ్ళకి సమాధానం చెప్పటం ఆమె వల్ల కాక కోపంగా చూసింది. మా రిలేషన్ గురించి మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంది. నాకు చెప్పొద్దులేండి, కనీసం మీకు మీరైనా చెప్పుకున్నారా? ఎందుకంటే బయట వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేకపోయినా మీ మనసుకైనా మీరు సమాధానం చెప్పుకోవాలిగా అన్నాడు. నేహ మాట్లాడలేదు. కానీ నేను ఇక్కడికి రావటానికి మాత్రం ఒక అర్థం ఉంది. అంతేకాదు, జీవితంలో మనం ఏది చేసినా దానికి ఒక అర్థం ఉండాలి. ఒక మనిషిని పెళ్ళెందుకు చేసుకుంటాం? జీవితాంతం కష్టం సుఖం పంచుకుంటూ తోడుగా నీడగా ఉంటారని. ఉద్యోగం ఎందుకు చేస్తాం? ఆర్థిక భద్రతతో గౌరవంగా బ్రతకాలని. అలాగే మీరు దీపక్ దగ్గర ఎందుకుంటున్నారు? ఏ లాభాన్ని ఆశించి ఉంటున్నారు అన్నాడు. అతను నన్ను పోషిస్తున్నాడు, అందుకే ఉంటున్నాను అంది వెంటనే. ఉంటున్నావు, కానీ అతను శారీరకంగా మీ నుంచి ఆశించే కదా మిమ్మల్ని పోషిస్తున్నాడు. ప్రస్తుతం ఇది మీకు సెక్యూర్డ్గా ఉంది, కంఫర్టబుల్ జోన్లా ఉంది. మిమ్మల్ని మించిన అందం అతనికి మళ్ళీ అందుబాటులోకి వస్తే మీరు ఈ జోన్లోంచి తప్పుకోవాల్సిందేగా. ఒకప్పుడు వాళ్ళ భార్య ఉన్న జోన్లోనే ఇప్పుడు మీరున్నారు. ఇలా వదులుకుంటూ బ్రతకటం అలవాటు పడ్డవాళ్ళు దేన్నైనా ఈజీగా వదులుకుంటారు. ఏది ఏమైనా జీవితం చివరి గడియ వరకు మీరు ఈ జోన్లో ఉండలేరు అన్నది మాత్రం నేను చెప్పగలను అన్నాడు. నేహ కోప్పడకుండా ఆలోచించింది. అతని మాటలు ఆమెను బెదిరిస్తున్నట్టుగానో, చులకన చేస్తున్నట్టుగానో, అవమానిస్తున్నట్టుగానో అనిపించలేదు. చాలా సౌమ్యంగా, స్నేహంగా, మంచి కోరి చెబుతున్నట్టుగా ఉన్నాయి. అందుకే ఆమె కూడా చాలా నెమ్మదిగా, నిజాయితీగా, ఇంతకన్నా నన్నేం చేయమంటారు, నాకు ఇది తప్పనిసరి జీవితం అయిపోయింది, నిరుద్యోగిగా ఉంటూ నన్ను నేను పోషించుకోలేని స్థితిలో నేను ఇక్కడ ఉంటున్నాను అంది.
మీరిక్కడ ఉండటానికి నిజంగా మీ నిరుద్యోగమే కారణమైతే మీ అర్హతకు తగిన విధంగా నేను ఉద్యోగం ఇప్పిస్తాను. ఎక్కడో కాదు, మా దగ్గరే అన్నాడు లక్ష్యాన్వేష్. లక్ష్యం పత్రికలోనా అంది వెంటనే నేహ. కాదు, కాగజ్ నగర్లో ఉంటున్న మా తాతయ్య వాళ్ళ పేపర్ మిల్లులో జాబ్ ఇప్పిస్తాను. దానివల్ల మీ లైఫ్కి ఆర్థికంగా సెక్యూరిటీ ఉంటుంది అన్నాడు లక్ష్యాన్వేష్. దీపక్ను వదిలేయమని చెప్పకుండానే చెప్పినట్టు ఆ మాటలు నేహ మనసు మీద బాగా పనిచేశాయి. ఆర్థికంగా అభద్రతా భావంతో భయపడుతున్న ఆమెకి ధైర్యాన్నిచ్చాయి. కానీ దీపక్ను వదిలితే కోరి కష్టాలు తెచ్చుకున్నట్టు అవుతుందేమో అన్న అనుమానం బయలుదేరింది ఆమెలో. ఏమిటి మీ ఆలోచన అన్నాడు లక్ష్యాన్వేష్. దీపక్తో ఓ మాట చెప్పాలనుందండి అంది. దీపక్తో చెప్తే మిమ్మల్ని వెళ్ళనిస్తాడా అన్నాడు. ఆ భయం ఆమెలో కూడా ఉంది. నన్ను మీరు ఇప్పుడే తీసుకెళ్తారా అంది. అవును అంటూ లేచి కిటికీ దగ్గరికి వెళ్ళి బయటకు చూస్తూ నిలబడ్డాడు. నేహకు వెంటనే లక్ష్యాన్వేష్తో వెళ్లాలనుంది. ఎప్పటికైనా వదిలేస్తాడని తెలిసి కూడా దీపక్ దగ్గర ఉండటంలో అర్థం లేదు అనుకుంది. చాలా ప్రశాంతంగా మరొకసారి ఆలోచించింది. ఒక్క నిమిషం సరే, ఇప్పుడే వస్తాను, ఒక్క నిమిషం అంతే అంటూ లోపలికెళ్ళి బట్టలు సర్దుకుంది. అతను అలా నిలబడి ఉండగానే తనకు సంబంధించిన వస్తువులతో బయటకు వచ్చింది. మీరు నన్ను స్టేషన్ వరకు డ్రాప్ చేయండి, నేను కాగజ్ నగర్ వెళ్తాను అంది నేహ. ఇంత త్వరగా అర్థం చేసుకుంటారనుకోలే, మీరు నిజంగా తెలివైన అమ్మాయి అంటూ కారు వైపు నడిచాడు. అతని వెంటే వెళ్ళి కారులో కూర్చుంది. లక్ష్యాన్వేష్ కారు నడుపుతూనే కాగజ్ నగర్లో ఉన్న వాళ్ళ తాతయ్య వాళ్ళ పేపర్ మిల్ అడ్రస్సు నేహాకిచ్చాడు. తీసుకుంది. వెళ్ళగానే ఎవరింట్లో దిగాల వివరాలు చెప్పాడు. ఆమెను ట్రైన్ ఎక్కించి ఇంటికి వెళ్ళాడు లక్ష్యాన్వేష్. ఇక నేహ వెళ్ళిన ఒక గంట కల్లా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాడు దీపక్. గేట్ తీసి లోపలికి వెళ్ళగానే దీపక్ అంటూ నవ్వుతూ ఎదురొచ్చే నేహ ఇవాళ కనిపించలేదు. నేహ ఏమైంది, డోర్ కూడా తీసే ఉంది అనుకుంటూ నేహ అని పెద్దగా పిలిచాడు. ఇంటి లోపల ఇంటి బయట చూశాడు, ఎక్కడా కనిపించలేదు. రోజూ నేను పిలవకముందే పలుకుతూ నా చుట్టూ తిరిగే నేహ ఇప్పుడు ఎక్కడా కనిపించట్లేదు ఏమిటి? నాకు చెప్పకుండా రేటైనా వెళ్ళిందా? అలా వెళ్ళదే, ఎటు వెళ్ళాలన్నా ఆమెకంటూ ఎవరూ లేరు. ఏదైనా అవసరమైతే బయటికి వెళ్ళిందా? అయినా బయటికి వెళ్ళే అవసరాలు ఆమెకే ఉన్నాయి. ఏది కావాలన్నా నాకే చెప్తుంది. నేను కూడా తనకేం కావాలన్నా వెంటనే తెస్తూ ఉంటాను. సరే చూద్దాం, ఎటు వెళ్ళినా వస్తుంది కదా అనుకుంటూ బయటికి చూస్తూ కూర్చున్నాడు. బయట వర్షం పడుతోంది. నిమిషాలు గంటల్లోకి మారుతున్నాయి. అప్పటికే నాలుగు సార్లు ఫోన్ చేశాడు. నేహ నా కాల్ లిఫ్ట్ చేయి ప్లీజ్ అంటూ నేహ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. నేహ ఇంట్లో లేకపోవటం వల్ల అంతవరకు అతనికి కాఫీ లేదు, డిన్నర్ లేదు. అలాగే కూర్చున్నాడు. రాత్రి పన్నెండు దాటినా ఆమె రాలేదు. అప్పుడు తల పట్టుకున్నాడు. ఓ గాడ్, నేహ వెళ్ళిపోయిందా అని. నో నో, నేహ అమాయకురాలు, నేను వెళ్ళిపోమని అంతవరకు వెళ్ళదు. నేహ నా సొంతం. దేదీప్యకున్నంత భావుకత్వం సున్నితత్వం లేకపోయినా నేహ కూడా నేనేం చెప్తే అది వినేది, చేసేది.
ఇలా ఉంటే చాలా, ఇది ఇలా చేస్తే ఓకేనా అన్నట్టుగా చూసేది. నాకేమాత్రం నచ్చకపోయినా వెళ్ళిపోమంటానేమో అని చాలా భయంగా ఉండేది అని అనుకుంటూ టైం చూశాడు. రాత్రి మూడయింది. అంటే నేహ నన్ను పూర్తిగా వదిలేసి వెళ్ళిపోయిందా? నేనెందుకో ఆ ఊహనే భరించలేకపోతున్నాను. నాకు పిచ్చెక్కేలా ఉంది. ఇప్పుడు నేనేం చేయాలి? అయినా నేహకు నేను అసలు ఏం తక్కువ చేశాను? దేదీప్య కన్నా ఎక్కువగానే చూసుకున్నాను. కష్టపడి కబుర్లు చెప్పాను. అప్పుడప్పుడు రెస్టారెంట్కి తీసుకెళ్ళాను, మూవీస్ చూపించాను, పువ్వులు కొనిపెట్టాను. ఏది తక్కువైనా వెళ్ళిపోతుందన్న భయంతో ఏది అడిగితే అది చేశాను. చివరికి ఇలా అయిందేమిటి? ఆఫీస్లో మొన్న కావ్య చెప్పినట్టే జరిగిందా అనుకుంటూ కావ్య మాటలు గుర్తు చేసుకున్నాడు. దేదీప్య విషయంలో మీరు చాలా పొరపాటు చేస్తున్నారు దీపక్ గారు. డైరీలో ఏదో రాసుకున్నంత మాత్రాన తప్పులు జరిగే పని అయితే చాలామంది పెళ్ళిళ్ళు మానేసేవాళ్ళు. ఇలాంటి విషయాల్లో కాస్త ప్రాక్టికల్గా ఆలోచిస్తే బాగుంటుంది. దేదీప్య తప్ప నేహ ఎప్పటికైనా మీ మనిషి కాదు. మళ్ళీ వినండి, నేహ ఎప్పటికైనా మీ మనిషి కాదు. మీకు కోపం వచ్చినా తనకు కోపం వచ్చినా తనే వెళ్ళిపోతుంది అంటూ కావ్య చెప్పినప్పుడు ఏమో అనుకున్నాను. కానీ నేహ నిజంగానే నన్ను వదిలి వెళ్ళింది అనుకుంటూ మళ్ళీ తలపట్టుకుని కూర్చున్నాడు దీపక్. తనకంటూ ఓ మనిషి లేకుంటే ఆ శూన్యతను కొంచెం కూడా భరించలేమని ఇప్పుడు అర్థమైంది దీపక్కి. దేదీప్య అయితే నాతో చెప్పకుండా ఇలా వెళ్ళేదా? వెళ్ళదు. నేను ఎలా చూసినా ఎక్కడికి వెళ్ళని నా సొంత వస్తువు దేదీప్య. అలాంటి దేదీప్యను అనవసరంగా కాదు కాదు ఆ డైరీ వల్ల దూరం చేసుకున్నాను. నిజం చెప్పాలంటే నేహ విషయంలో నేను ఎంత కష్టపడ్డాను. ఆమెను అట్రాక్ట్ చేసి హోల్డ్ చేయడానికి ఎన్ని అవస్థలు పడ్డాను. అయినా వదిలేసి వెళ్ళింది అనుకుంటూ అలాగే కూర్చున్నాడు దిగులుగా. రోజులు గడుస్తున్నాయి. నేహ ఎక్కడుందో తెలియలేదు దీపక్కి. తిరిగి వస్తుందన్న నమ్మకం కూడా కలగటం లేదు. ఆమె చేసిన గాయం వలనో ఏమో ఎంత వద్దనుకున్నా దేదీప్య గుర్తుకొస్తోంది. దేదీప్య గుర్తుకొచ్చిన ప్రతిసారి గుండెను రంపంతో కోస్తున్నట్టే అనిపిస్తోంది. ఆలోచిస్తూ కూర్చున్నాడు. దేదీప్య విషయంలో నేను చాలా ఫూలిష్గా ప్రవర్తించాను. ఆ డైరీ ఆమె నా జీవితంలోకి వచ్చాక రాసింది కాదు. పెళ్లికి ముందు ఎవరిలోనైనా కొన్ని ఆలోచనలు కలలు ఉంటాయి. నేను కూడా పెళ్లికి ముందు అమ్మాయిలతో మాట్లాడేవాణ్ణి. నాకు లేని తప్పు దేదీప్యకి ఎందుకుంది? మరి ఆ డైరీని చూసినప్పుడు నా మనసు ఎందుకు అలా ఆలోచించలేకపోయింది? ఏదైనా దూరమయ్యాకే దాని విలువ తెలుస్తుందంటే ఇదేనా? నన్ను పెళ్లి చేసుకున్నాక దేదీప్య నాకు ఎలాంటి లోటు చేయలేదు. నేనే తనకు దూరమై ఒంటరి దాన్ని చేశాను. ఇప్పుడు వెళితే దేదీప్య నన్ను రాణిస్తుందా? రానిచ్చినా రానివ్వకపోయినా దేదీప్య దగ్గరికి నేను వెళ్ళాలి. లేకుంటే ఈ శూన్యతను నేను భరించలేను. కట్టుకున్న మనిషి లేక, తల్లిదండ్రులు ఎక్కడున్నారో తెలియక అసలు ఏమిటి నేనిలా, ఎందుకు ఇలాంటి చెత్త మలుపు తిరిగింది నా బ్రతుకు? నాకిప్పుడు దేదీప్య కావాలి, దేదీప్యతో జీవితం కావాలి. అసలు దేదీప్య లేకుంటే నాకు జీవితమే లేదు అని అనుకుంటూ సిగ్గు, బిడియం, ఆత్మాభిమానం, అహంకారం పక్కకు నెట్టి నేరుగా దేదీప్య ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు.
తలుపు తీయగానే దేదీప్యకు బదులుగా అతని తల్లి భ్రమరాంబ కనిపించింది. ఆమెను చూడగానే ఇది కళ వైష్ణవమాయ అన్నట్టుగా ఆశ్చర్యపోయాడు. అమ్మా అంటూ ఆతృతగా పిలిచాడు. ఆమె మౌనంగా పక్కకు జరిగింది. ఆమె అలా పక్కకు జరగగానే ఖరీదైన సోఫాలో తెల్లటి వస్త్రాలు ధరించి దర్జాగా కూర్చునున్న తన తండ్రి బలరామయ్య కనిపించాడు. ఇప్పుడు ఇంకా ఆశ్చర్యపోయాడు దీపక్. అమ్మా మీరా? మీరిక్కడున్నారేమిటి? ఎలా వచ్చారు ఇక్కడికి అన్నాడు. దీపక్ని చూస్తుంటే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. మాట్లాడండి నాన్న, మీ ఇద్దరిక్కడున్నారేమిటి? ఎలా వచ్చారు ఇక్కడికి అన్నాడు. బలరామయ్య వెంటనే సర్దుకుని, మేము సరే, నువ్వేమిటి నేహను వదిలి ఇక్కడికి వచ్చావు అన్నాడు. బలరామయ్య మాటలకు సమాధానం ఇవ్వకుండా, ఇక్కడ మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది నాన్న అంటూ వెళ్ళి ఆయనకి ఎదురుగా కూర్చున్నాడు దీపక్. వాళ్ళు మాట్లాడకుండా మౌనంగా ఉండడం చూసి అమ్మా అంటూ ఏదో చెప్పబోయాడు. ఆమె కొడుకుతో మాట్లాడటం ఇష్టం లేక అక్కడి నుంచి వెళ్ళబోయింది. వెంటనే ఆమె చేయి పట్టుకుని, నువ్వు కూర్చో అమ్మా, వెళ్ళకు, నన్ను చూడగానే మీ ఇద్దరు ఎందుకు ఇలా ఉన్నారో నాకు తెలుసు అంటూ ఆమెను కూర్చోబెట్టాడు. నేను చాలా తప్పు చేశానని నాకు తెలుసు నాన్న, ఇక ముందు అలా చేయను, అమ్మ మీద ప్రామిస్ చేసి చెప్తున్నాను అంటూ భ్రమరాంబ తల మీద చేయి పెట్టాడు దీపక్. నువ్వు అలా మీ అమ్మ తల మీద చేయి పెట్టకరా దీపక్, నేను కానీ మీ అమ్మ కానీ ఎంతో కాలం బ్రతకం. అయినా నువ్వు ఇప్పుడు మీ అమ్మ మీద ఒట్లేసి ఎవరిని నమ్మించాలని? ఆ చెయ్యి ఏదో నీ తల మీద పెట్టుకో, నిన్ను నువ్వు నమ్మించుకో. నువ్వు తప్పు చేసినా చేయకపోయినా అది నీ ప్రారబ్ధం, దానివల్ల వచ్చే ఫలితాలు కూడా నీవే, మావి కాదు కదా. నువ్వు ఇప్పుడు అడిగావు చూడు మీరు ఇక్కడికి ఎలా వచ్చారు అని, దానికి నువ్వు సమాధానం చెప్పు భ్రమర. చెప్పటం అవసరమా అన్నట్టుగా అలా చూస్తావెందుకు? అవసరమే. తల్లిదండ్రులు ఎక్కడున్నారో ఎలా ఉన్నారో తెలుసుకోలేని కొడుకు కదా వాడు, ఇప్పుడు తెలుసుకుని చేసేది ఏమీ లేకపోయినా అడిగాడు కదా, చెప్పు అంటూ భార్య వైపు చూశాడు. ఆమె సరే చెప్తానన్నట్టుగా తల ఊపి, ఒకరోజు మీ నాన్నగారు తిండి లేక రోడ్డు పక్కన స్పృహ లేకుండా పడిపోయారు దీపక్. నేను ఏడుస్తూ ఆయన పక్కన కూర్చుని ఉంటే దేదీప్య కారులో వెళుతూ మమ్మల్ని చూసి ఇక్కడికి తీసుకొచ్చింది. కన్న బిడ్డ కన్నా ఎక్కువగా చూస్తోంది. ఇంటికే డాక్టర్ని పిలిచి మాకు అవసరమైన వైద్యం చేయించింది. ఇది మా కొడుకు ఇల్లు కాదని, ఇక్కడ మేము ఉండలేమని అభిమానపడుతుంటే మాకు నచ్చ చెప్పింది. మమ్మల్ని తన ఇంట్లో ఉంచుకుంది. ఇప్పుడు మేము బాగున్నాం. అయినా నువ్వెందుకు వచ్చావు నాన్న? ఈ ఇంటితో నీకేం పని? అదేమిటమ్మా అలా అంటావు? ఇక్కడ నా భార్య ఉంది, ఇప్పుడు మూరు మీరు కూడా ఉన్నారు. నేను ఎన్ని తప్పులు చేసినా మీరు నన్ను ఎన్నన్నా ఇది నా ఇల్లు కాకుండా పోతుందా అన్నాడు. అవుతుంది దీపక్, ఇది నీ ఇల్లే అవుతుంది. ఎందుకంటే మనిషికి ఒక్కొక్కసారి తన అహంకారంతో వదులుకున్న అనుబంధాలు కూడా తిరిగి అవసరం అవుతాయి. అన్నీ తనవే అనిపిస్తాయి. కానీ ఇప్పుడు నీకంత అవసరమే వచ్చింది నాన్న, ఇది నీ ఇల్లు అనుకోవటానికి అంది. నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు మా ముందు అది చెప్పు అన్నాడు దీపక్. ఎందుకంటే మరీ అంత మనసు చంపుకొని తెగిపోయిన బంధాలను కలుపుకోవాల్సిన అవసరం ఏముంది నీకు? ఏదో సంపాదించుకుంటూ నీకు నచ్చినట్టున్నావుగా, అసలు ఏమిటి నాన్న నీ సమస్య అంది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.